ఇప్పుడు మీరు చూస్తున్న ఘటన శ్రీకాకుళం జిల్లా టెక్కలిలో చోటు చేసుకుంది. పూండి నుండి టెక్కలి వెళ్తున్న పల్లె వెలుగు బస్సులో ఓ ప్రయాణికుడు ఉమ్ము ఊసేందుకు ఎమర్జెన్సీ విండో నుండి తన తల బయటకు పెట్టి ఉమ్ముని ఊశాడు. తర్వాత తన తల ఇరుక్కుపోయేసరికి ఎరక్కుపోయి దూరాను, ఇరుక్కుపోయాను అంటూ సహాయం అర్థించాడు. దీంతో దారిని పోయే ప్రయాణికులు, బస్సులో ప్రయాణికులు సహాయం చేసి ఆ ప్రయాణికుడి తలను లోపలికి తోయడంతో బ్రతుకు జీవుడా అంటూ ఊపిరి పీల్చుకున్నాడు ఆ ప్రయాణికుడు. మొత్తానికి బస్సులో జరిగిన ఆ సన్నివేశాన్ని చూసి నవ్వుకుంటున్నారు రోడ్డును పోయే జనం.
కొట్టు. వచ్చింది.